ఓం యస్య వాతః ప్రాణాపానౌ చక్షురంగిరసో అభవన్ దిశో యశ్చక్రే ప్రజ్ఞానిస్తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
తను మొట్టమొదటి తను పరమేశ్వరుడికి సమర్పణ చేయాల్సినది నాది. అది ఈ నాది అనే దాన్ని సమర్పణ చేయండి. ఆ నేను ఆత్మార్పణ చేసేస్తాను. ఆత్మార్పణ చేసేస్తే మళ్ళీ నేను ఎందుకు వస్తున్నాను? నాదని ఎందుకు అంటున్నాను ఇక్కడ? నాదని ఎందుకు అంటున్నాను? ఇదంతా నాదని ఎందుకు అంటున్నాను? అహం ఎందుకు వచ్చేస్తుంది ఇక్కడ నాకు? అంటే నేను సమర్పణ కాలేదు ఇంకా, అవ్వలేదు. చెప్పుకోవడం వరకే ఇవన్నీ. ఏమైతే చెప్పుకుంటున్నారో చెప్పుకున్న దాని ప్రకారముగా, దాని ప్రమాణముగా మీ జీవన విధానం నడవడికను మార్చండి. మీరు సమర్పణ అయ్యారు కాబట్టి అంత గట్టిగా నొక్కి చెప్పాల్సి వచ్చేస్తుంది. మీరు సమర్పణ కాదు, నలుగురుతున్నారైనా కులంతో గోవిందంటే అలాగే మీరు వెళుతున్నారంటే అసలు గొడవే లేదు. నేను భగవంతుని సన్నిధికి చేరుకోవాలి, పరమాత్మకు అర్పణం కావాలి, ఆయనతోటే ఉండాలి అనేటట్లయితే మొట్టమొదట మీరు నాది అనే ఈ కట్టెను, ఇది సమిధ, స్థూలమా అక్కడ సమిధ వేస్తున్నాం. కానీ ఇక్కడికి వచ్చినప్పటికీ ఈ దేహం అనేది ఈ సమిధిని వెయ్యాలి. అంటే ఏంటి వేయాలి? సమిధిని వెయ్యాలంటే నేను మంటలను కలిపోవాలా? నథింగ్, అది కాదు. నాది ఏది నాది? ఈ ఇల్లు నాదా? ఈ ఐశ్వర్యం నాదా? లేకపోతే ఈ బంధువులు నా వాళ్ళ? ఇవన్నీ నావి కావే. ఇవన్నీ భ్రమ భ్రమజాలములోనికి, భ్రాంతిలోనికి, అవగాహన లేనటువంటి విధానాలతో అవిద్యుతతో కూడుకుపోయినటువంటి నేను ఇవన్నీ నావి అనుకుంటున్నాను. ఈ నావి అనేటటువంటి దానిని మీరు ఈ హృదయాగ్నిలో, ఈ జ్వాలలో, హృదయ వేదికలో, యజ్ఞకుండములో సమర్పణ చెయ్యండి, ఆహుతి చెయ్యండి. ఎవరికి చేయాలి ఆహుతి? ఆ పరమేశ్వరుడికి. అంటే నాది సమాప్తం చేసేసేయండి. ఆ కిరణ్ గారు హ్యాండ్ రైజ్ చేస్తారు, చెప్పండి సార్.
నమస్కారం సార్, చాలా బాగా చెప్పారండి. అక్కడ నేను అనేది మొదట చాలా, అది చాలా ఇంపార్టెంట్, అది మర్చిపోయాను సార్. కానీ ఎందుకు నేను సమిధ నేను మన సత్కర్మలన్నిటిని ఫలితాలని అమ- సమర్పించుకోవాలి అని అన్నానంటే, మనము యజ్ఞం చేస్తున్నప్పుడు ముందు ఈశ్వర స్తుతి ప్రార్థనలో కస్మై దేవాయ హవిషా విధేమ, అదే హిరణ్య గర్భ సమవర్తత అగ్రే అని ఒక మంత్రం యజుర్వేదం ఋగ్వేద యజుర్వేదం నుంచి, య ఆత్మదా బలదా అని మీరు ఎప్పుడూ చెప్తుంటారు. ఈ నాలుగు యజ్- నాలుగు మంత్రాలు ఉన్నాయండి. యః ప్రాణతో నిమిషో, ఆ తర్వాత ఏన దేవురుగ్రా పృథివీ. ఈ నాలుగు మంత్రాలు ఈ కర్మ ఫలాన్ని, సత్కర్మ ఫలాన్ని సమర్పించు అని చెప్తున్నాను. మిగతా నాలుగేమో అవి ఇవి మనోయజ్ఞము, అదేమో బహిర్యజ్ఞం అండి, కర్మయజ్ఞం. ఈ నా- అందువల్ల నేను ఇది చ- ఆ- ఆ- ఈ మంత్రం ఆధారంగా కర్మని హవిషా విధేమ అని ఉందండి. కస్మై దేవా హవిషా విధేమ అది చెప్తా ఉంది.
రైట్, మీరు చెప్పిన దాంట్లో ఏమీ దోషము లేదు, కరెక్ట్గానే వచించారు. సుబ్బయ్య గారు కరెక్ట్ గానే వచించారు, మీరు కరెక్ట్ గానే వచించారు. కానీ లోపలికి పోవాలి మనం, ఇంకా లోపలికి వెళ్ళాలి, ఇంకా లోపలికి వెళ్ళాలి. ఓం విశ్వాని దేవ సవితభృతాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. నన్ను మీరు సర్వత్రా భద్రపరచు. ఎక్కడ ఎక్కడ భద్రపరచాలి? ఎక్కడ మనం భద్రపరచాలి? నీ ఆజ్ఞలలోను, నీ శాసనములలోను, నీ విధులలోను, వేద విహిత కర్మలలోను నన్ను భద్రంగా నన్ను చూసుకో ఈశ్వర, భద్రపరచు. ఓం హిరణ్యగర్భ సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేకాసీత్. ఇదంతా ఆయన గర్భం నుంచే ఉత్పత్తి అయి ఉన్నది, అంతా ఆయన గర్భం నుంచే ఉత్పత్తి అయి ఉన్నది. ఏం ఉత్పత్తి అయినది అని పరిశీలిస్తే ఇదో ప్రకృతి. ఆ ప్రకృతి ఇంకా పరిశీలిస్తే ఇదో సర్వదేహములు దృశ్య రూపములుగా కనబడేటటువంటి ఇవన్నీ ఆయన నుంచే బయటకు వచ్చాయి. యా ఆత్మనా బలదాయశ్చ విశ్వ ఉపాసతే ప్రశిషం యస్య దేవాః కస్మై దేవాయ హవిషా విధేమ. ఎంత అద్భుతమైన మంత్రాలు ఇవన్నీ కూడా. మంత్రాలలో వాటి యొక్క భావాన్ని, అర్థాలు మనం జీర్ణించుకొని చదువుకోవాలి. అందుకే వేదాలు చదవండి అని చెప్తున్నా. వేదాలు చదవండి, మానవులతో వాణులు కాదండి మహాశయులరా. ప్రేక్షక మహాశయులు ఎవరెవరైతే వీడియోలు చూస్తున్నారో, మానవుల చేత వాణులు ఏమి ఏమి అయితే వచ్చాయో అవి చదవటం వలన మరి ఏంటో మీకే తెలియదు అని నేను చెప్పను. కానీ వేదవాణులు చదివితే మాత్రం మీరు చక్కగా మీ ఆత్మ వికసిస్తుంది, ప్రఫుల్లతమవుతూ ఉంటుంది, ఆనందం మీకు తొణికిసలాడుతూ ఉంటుంది. మానవుల చేత గ్రంథములు కానీ శాస్త్రములను చదివితే ఇంత వికసించదనిపించేస్తుంది.
ఆ వాళ్ళు కూడా తప్పని చెప్పలేదు, వాళ్ళు కూడా దోషాలు బాగానే ఉన్నవి. కానీ వేదవాణులతో కంపేర్ చేసి చూస్తే స్వయం పరమేశ్వరుడు చెప్పేసాడు మనకు ఒక మంత్రం, ఇదే సామవేదములో మానవుల తాలూకా వాణులకి వేదవాణులకి డిఫరెన్స్ ఆయనే చెప్పేసాడు. మరి ఈ మంత్రంలో మనకు చెప్పింది ఏంటంటే సూర్యుని పోల్చుతూ యజ్ఞవేదికగా పోల్చుతూ హృదయాగ్నిలో హృదయములో ఈ యజ్ఞవేదిక దీన్ని తయారు చేసుకొని అందులో సమిధులు వేయమంటున్నాడు. ఈ సమిధులు వేసేటప్పటికి స్థూలంగా యజ్ఞవేదికలో సమిధులు వేస్తే ఏ విధంగా అయితే ప్రజలు ప్రజ్వలింపబడుతూ ఆ అగ్ని కిలలు ఆకాశం వైపుకి పరుగులు తీస్తుందో, అలాగే వృక్షముల దగ్గర తీసుకొని వస్తే ఆ వృక్షములు ఎప్పుడు కూడా ఆకాశం వైపుగా వాటి చిగురులన్నీ కూడా ఉన్నతకి ఎదుగుతూ ఉంటుంటావో, యజ్ఞవేదికను తీసుకొస్తుంటుంటే యజ్ఞ వేదికలో మీరు వేసిన సమిధులు ఆ కీలలు అగ్ని కీలలు ఏ విధంగా అయితే పైకి ఎగిసి పడుతూ ఉంటుంటున్నావో అదే విధముగా నీ హృదయాగ్నిలో హృదయ ఆకాశములో ఈ హృదయాన్ని యజ్ఞ వేదికగా చేసుకొని ఈ హృదయ యజ్ఞ వేదిక యందు నీవు సమితిగా వెయ్యి. ఏమిటి సమితిగా వెయ్యాలి? ఈ దేహాన్ని వేసి. అంటే ఏంటంటే భావన, దేహ భావన విడిచిపెట్టు, దేహ భ్రాంతిని విడిచిపెట్టు. నేను దేహమును కాదు, నడయాడుతున్న చైతన్య స్వరూప ఆత్మను, ప్రకాశ స్వరూప ఆత్మను. నేను ఈ ప్రకృతితో నడయాడుతున్నాను. ఇక్కడ ప్రకృతితో నేను ఇక్కడ జీవనయాత్ర సాగిస్తున్నాను. దేహాన్ని తీసుకొని, ఇలాంటి దేహాన్ని తీసుకునేటటువంటి నేను ఆత్మస్వరూపుని అయి ఇక్కడ జీవనయాత్ర సాగిస్తున్నాను. ఇక్కడ భావన అవిద్య వచ్చి కూర్చున్నది. ఈ అవిద్య అనేటటువంటిదే నాది, నాది. ఈ నాది దాన్ని సమర్పణ చేయండి ఈ యజ్ఞవేదికలో. ఈ యజ్ఞవేదికలో హృదయమని యజ్ఞవేదికలో ఆ పరమాత్మకు హృదయాకాశంలో ఉన్నాడు కాబట్టి ఆ హృదయాకాశంలో ఉన్న పరమాత్మకు నాది అని సమర్పణ చేసేస్తే ఇక మిగిలిపోయింది ఏమీ లేదు, ఆత్మస్వరూపం అంతే, ఆత్మస్వరూపమే. అలాంటి ఆత్మస్వరూపముగా నీవు జీవనేత్ర సాగించాలంటే నీ మధ్యన వచ్చి కూర్చున్నది ఏమిటి? వచ్చి కూర్చున్నది అవిద్య వచ్చి కూర్చున్నది. ఆ అవిద్య ఏమిటి అంటే మొట్టమొదటి అవిద్యే, రెండవది అభినివేశము, మూడవది రాగము, నాలుగవది ద్వేషము, ఐదవది అభినివేశము. ఈ ఐదే కాదండో ఇంకా ఉన్నాయి. ఈ ప్రకృతి యొక్క ధర్మం అనేది సత్వరజస్తమ గుణాలు మొత్తం ఎనిమిది రకాల విధాలతో బంధించేసేసింది నిన్ను. ఇప్పుడు ఎనిమిది రకాల వాటి నుంచి బయటికి రావాలంటే నీకు మొట్టమొదటి దేవుడి పేరుతోటి ఓ దేవుడా దేవుడా అని చెప్పేసి భజనలు, ప్రార్థనలు, దైవ కార్యక్రమంలో, తీర్థయాత్రలు అవి చేయడం కాదు. ఇవన్నీ మధ్య మీరు నేర్పారు మనకి. మరి ఏం చేయాలి అంటే రా వెనకకి, అష్టాంగ యోగాంగ సాధనకి రా. నిజముగా మీకు గాని మోక్ష ప్రాప్తి కావాలని ఆశించినట్లయితే ఇవేమీ మీరు చేయడం కాదు, మీరు చేయాల్సింది అష్టాంగ యోగాంగ సాధనకి రావాలి. ఇక్కడ అదే చెప్తున్నాడు, అగ్నిహోత్రము యజ్ఞకుండం అంటే వేదిక అన్నమాట. ఎందు యజ్ఞాగ్ని ఎటుల ప్రదీప్తమనొచ్చుదురో అటులనే ఆధ్యాత్మక ఆధ్యాత్మ యాజకులు హృదయములో పరమాత్మను వికాసపరుచుకొందురు. ఎప్పుడైతే నేను అనే దేహాన్ని ఈ హృదయములో యజ్ఞ వేదిక, హృదయమనే యజ్ఞ వేదికలో మిమ్మల్ని మీరు సమర్పణ చేస్తారో, ఆ హృదయం అగ్ని, హృదయాగ్నిలో, ఆ హృదయం వేదికలో నేను అనేటువంటి దేహాన్ని సమితిగా ఇందులో సమర్పణ చేసేస్తారో అప్పుడు ఏం చేస్తారు? ఎవరు చేస్తారంట? ఆధ్యాత్మ యాజకులు. ఆధ్యాత్మ యాజకులు. మీకు నిజంగా ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలని ఉందా? లేకపోతే పేరు కోసము, కీర్తి కోసము, ఈ రకరకాల పొజిషన్స్, హోదాలు, ధనం కోసము మీ జీవనయాత్ర సాగిస్తున్నారా? అది మీ ఇష్టమే. అట్లాగా కాకుండా మీకు నిజమైనటువంటిది లక్ష్యము మోక్షము కావాలి, మోక్ష ప్రాప్తిలోనికి మీరు వెళ్ళిపోయి ఆ మోక్షాన్ని విధానాన్ని మీరు అనుభవించుకోవాలి అనేటట్లయితే బయటికి రండి. మీ సిస్టమ్ నుంచి బయటకు వచ్చేసేయండి. ఆమె తిరగలేదు ఇక. లేదు ఎలా చేస్తామా? ఆ చేయండి, ఇవాళ కాకపోతే రేపు వస్తారు, ఎప్పటికైనా రావాల్సిందే. ఇదే మార్గం ఇంకోటి లేదు, ఇదే మార్గము. విశాలపరచుకుందరు. ఎవరు విశాలపరచుకుందరు? ఆధ్యాత్మ యాజకులు. నాకు ఆధ్యాత్మిక మార్గంలో నేను పోవాలి, నాకు ఇంకేం వద్దు ఈ సంస్థలు. అయ్యా మహానుభావులరా, ఆధ్యాత్మిక సంస్థలు వచ్చి మనం దారి తప్పేసిస్తాం అని ఇలాగే చెప్పాలి నేను. ఆ కాలం వెనకకి వెళ్ళండి, వెనకకి వెళ్ళండి. ఈ ఒక్కొక్క ఒక్కొక్క ఆధ్యాత్మిక సంస్థ తీయండి. ఎందుకు ఖచ్చితంగా చెప్తానంటే, ఒక ఆధ్యాత్మిక సంస్థ ఒక విధానం ఏంటండి ఆచారాలు, ఇంకొకటి ఇంకొక రకమైన ఆచారాలు, ఇంకొకటి ఇంకొక రకమైన ఆచారాలు. ఆ పూర్వీకులు స్థాపకులు ఎలా పెట్టారు ఏంటో తెలియదు. కానీ ఫాలోవర్స్ దగ్గరికి వచ్చేటప్పటికి ఈ ఫాలోవర్స్ మధ్యన గొడవలు, విభేదాలు. మరి ఇంకే ఆత్మ ఉన్నది, ఇంకే ఆధ్యాత్మిక సంస్థ, ఇంకే ప్రగతి. అలాగ కాకుండా ఇవన్నీ మూటగట్టి పక్కన పెట్టుకుని వేద మార్గంలోకి వచ్చేస్తే వేదాలలో చాలా వివరించి చెప్తున్నాడు, ఇవేమీ లేకుండా. ఒకటి మీ ఎవరు గమనించండి, ఒక ఆధ్యాత్మిక సంస్థలో వాళ్ళు చెప్పింది ఆత్మ అంటున్నారు, వీళ్ళు చెప్పింది ఆత్మ ప్రగతి అంటున్నారు, మరి వీళ్ళు చెప్పింది ఆత్మ ప్రగతి అంటున్నారు. అందరూ ఆత్మ ప్రగతుల గురించి సంస్థలు చెప్తున్నారు కదా, మరి అలాంటప్పుడు ఎందుకంటే విభేదాలు? ఎందుకంటే విభేదాలు? ఒక సంస్థ వారు ఇంకొక ఆధ్యాత్మిక సంస్థల దగ్గరికి వెళ్ళరు, వాళ్ళ విధానాలు వీళ్ళకి నచ్చు, వీళ్ళ విధానాలు వాళ్ళకి నచ్చు, ఇద్దరి మధ్యన పొరపచ్చులు. ఇదా ఆత్మజ్ఞానం. అందుకాకన్నా ఇక్కడ అన్నాడు, ఆధ్యాత్మ యాజకుల హృదయములలో పరమాత్మను వికాసపరుచుకొందురు. దానికి మార్గం ఏమిటి? వైదిక ధర్మమే, వేద విహిత కర్మలే, అష్టాంగ యోగాంగ సాధనే. ఎవరైతే అష్టాంగ యోగాంగ సాధనలోకి వచ్చేస్తారో వాళ్ళన్నింటినీ దూరం చేసేస్తారు, వదిలిపెట్టేస్తారు, ఒక్క పరమాత్మని పెట్టుకుంటారు. ఆ విధముగా విశాల వృక్షములు ఇక్కడ వివరణిస్తున్నాడు మళ్ళాను. విశాల వృక్షములు చివరి శాఖ ఎటుల ఆకాశ వైపునకు వెళ్ళుచుండును, అటులనే పరమాత్మ తేజము జీవాత్మ వైపుకు వెళ్ళుచుండును. ఆ వృక్షము తాలూకా చివరి శాఖ చూడండి పైకి వెళుతుంటుంది. అలాగనే పరమాత్మ తాలూకా ఏదైతుందో తేజం అది కూడా జీవాత్మ దగ్గరికి వస్తుంది అని ఇక్కడ ఉదాహరణగా చూపిస్తున్నారు. మీరు ఈ నేననే దేహాన్ని కట్టిని ఆ సమిధిలో, హృదయాగ్నిలో, హృదయ వేదికలో, ఆ యజ్ఞగుండంలో వేసేస్తే ఆ పరమాత్మ తేజము సర్వత్రా నీ మీద ప్రకాశితమవుతూ ఉంటుంది, ఆత్మ జన్మ ధన్యమవుతుంది. అది సార్ ఈ మంత్రము మనకి ఏడైపోయింది కాబట్టి క్లోజ్ చేసేసుకుందాం.
ఓం ద్యౌ శాంతిః. ఓం అంతరిక్షగం శాంతిః. ఓం పృథివీ శాంతిః. ఓం ఆపః శాంతిః. ఓం ఓషధయః శాంతిః. ఓం వనస్పతయః శాంతిః. ఓం విశ్వే దేవాః శాంతిః. ఓం బ్రహ్మ శాంతిః. ఓం సర్వగం శాంతిః. ఓం శాంతిరేవ శాంతిః. ఓం సామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతిః.
ఓం శుభం భూయాత్. ధన్యవాదములు. సమాప్తం. వ్యాఖ్యాత ఎస్ భాస్కరరావు, వేద ప్రచారకులు. మరిన్ని వీడియోలు చూడాలనుకుంటున్నారా? మా ఛానల్ Soul Supremsoul దర్శించండి.